హలో అండి, ఈరోజు మేము చార్లీ దయ్యం గేమ్ ఆడుతున్నాము. ఇది మీకు తెలుసో తెలీదో చూడండి, తెలియని వాళ్ళు చూడండి. ఇది మేము ఒక 3 క్వశ్చన్స్ అడుగుతాము చార్లీ అనే దయ్యంని. ఆ క్వశ్చన్స్కి ఎస్ అయితే ఈ పెన్సిల్ ఉంది కదా పైన, ఈ పెన్సిల్ ఈ ఎస్ సైడ్ తిరుగుతుంది, నో అయితే నో సైడ్ టర్న్ అవుతుంది. ఇప్పుడు నైట్ 10 అవుతుంది, లైట్స్ ఫ్యాన్స్ అన్నీ ఆఫ్లో ఉన్నాయి. ఈ గేమ్ ఆడిన తర్వాత దీనికి యూజ్ చేసినవి పెన్సిల్ కానీ పేపర్ కానీ అన్నీ పడేయాలండి, మనం ఉంచుకోవద్దు. ఇప్పుడు మేము క్వశ్చన్స్ అడుగుతున్నాము. Charlie Charlie are you here? Charlie Charlie are you here? Charlie Charlie are you here? Yes or no? Yes side turn అయిపోయిందండి. మాకు చాలా భయం అవుతుంది. ఇప్పుడు చార్లీ అనే దయ్యం ఇక్కడే ఉందంట. ఇంకా 2 క్వశ్చన్స్ ఉన్నాయి తనని అడిగేవి. మాకు చాలా భయం అవుతుంది కానీ ధైర్యం చేస్తున్నాము. అది ఎస్ సైడ్ టర్న్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆ పెన్సిల్ మళ్ళీ ఇంతకుముందు ఎట్లా ఉందో అట్లా సెట్ చేసి పెట్టాలి. ఇంకా 2 క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ పెన్సిల్ మళ్ళీ ఇంతకుముందు ఉన్నలాగానే పెడుతున్నాము. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అండి. చార్లీ నిన్నెవరైనా చంపేశారా? చార్లీ నిన్నెవరైనా చంపేశారా? చార్లీ ఎస్ are no? ఇక్కడే ఉన్నావు కదా. చార్లీ నిన్నెవరైనా ఎస్, మళ్ళీ ఎస్కి టర్న్ అయిందండి పెన్సిల్. My God, మాకు చాలా భయంగా ఉంది, అయినా కూడా ధైర్యం చేసి అడుగుతున్నాము. ఇంకొక లాస్ట్ క్వశ్చన్ ఉంది చూడండి. మళ్ళీ పెన్సిల్ ఇంతకు ముందు లాగానే పెట్టాలి. Third question last. Charlie నీకేమైనా హెల్ప్ కావాలా? చార్లీ నీకేమైనా హెల్ప్ కావాలా? Charlie yes or no? Charlie నీకేమైనా హెల్ప్ కావాలా? నో అంట.
Thank you Charlie, మా గేమ్కి చాలా రెస్పాండ్ అయ్యావు, కానీ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావని మాకు అర్థమైంది. ప్లీజ్ మమ్మల్ని ఏం చేయకు. ఓకే అండి.